హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు నేను మిల్క్ లేని మిల్క్ షేక్ చేస్తా. ఓకే, అందరూ చూడాలి. మీ ఇంట్లో కూడా మీరు తయారు చేసుకో, ఓకేనా? ఫస్ట్ మనం ఏం తీసుకోవాలంటే sunflower seeds, pumpkin seeds, బాదాం, వాల్నట్, కాజు, కిస్మిస్, పిస్తా, డేట్స్ ఇవన్నీ తీసుకోవాలి. ఇవన్నీ తీసుకొని ఫ్రెష్ వాటర్లో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక ఉదయం లేచినాక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేసుకోవాలి. మనము గ్రైండ్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. వీటిని మనం గ్లాస్లో వేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత కావాల్సినంత వాటర్ తీసుకొని దాంట్లో వేసి మిక్స్ చేశాక అంతే, మిల్క్ లేని మిల్క్ షేక్ రెడీ ఫ్రెండ్స్.
Action.
నేను ఇప్పుడు మిల్క్ షేక్ని తాగి మీకు చూపిస్తాను, ఓకేనా? చాలా హెల్తీ డ్రై ఫ్రూట్స్ ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి కామెంట్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? సరే, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.